రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల వాహనాల సంఖ్య ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు దాటింది. ఇందులో ప్రతి మూడు వాహనాలలో రెండు మోటార్ సైకిళ్లు, కార్లు రెండో స్థానంలో ఉన్నాయి. ఆ తర్వాత మూడో స్థానంలో ట్రాక్టర్లు, నాలుగో స్థానంలో గూడ్స్ వాహనాలు, ఐదో స్థానంలో ఆటోలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఉన్న డెబ్బై ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల వాహనాలతో పోలిస్తే ప్రస్తుతం నూట యాభై శాతం పెరిగాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు రాష్ట్రంలో మొత్తం వాహనాలు ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్లు ఉండగా ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ఆ సంఖ్య కోటి డెబ్బై ఏడు లక్షలకు దాటింది. సుప్రీంకోర్టు నియమించిన రోడ్డు భద్రతా కమిటీ ఇటీవల రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా వాహనాల లెక్కల్ని రాష్ట్ర రవాణా శాఖ వెల్లడించింది. ప్రతి సంవత్సరం సగటున తొమ్మిది పాయింట్ మూడు లక్షల కొత్త వాహనాలు రోడ్డెక్కుతున్నాయి. నెలకు సుమారు డెబ్బై ఏడు వేల ఐదు వందల వాహనాలు వస్తున్నాయి. సరుకుల్ని రవాణా చేసే గూడ్స్ బండ్ల సంఖ్య కూడా భారీగానే పెరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు పాయింట్ ఐదు ఆరు లక్షల వాహనాలు ఉండగా సింహభాగం హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలలో ఉన్నాయి. మోటార్ సైకిళ్లలో హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి తర్వాత కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలు ఉన్నాయి. వాహనాల సంఖ్య పెరుగుతుండటంతో రవాణా శాఖకు ఆదాయం కూడా భారీగానే వస్తుంది. ప్రధానంగా వ్యక్తిగత వాహనాల నుంచి లైఫ్ ట్యాక్స్ రూపంలో, రవాణా వాహనాల ద్వారా త్రైమాసిక పన్నుల రూపంలో వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రూపాయలు ఆరు వేల తొమ్మిది వందల తొంభై పాయింట్ రెండు తొమ్మిది కోట్లు ఆదాయం రవాణా శాఖకు లభించింది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.